హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా సీనియర్ సిటిజన్లకు మరియు 60 ఏళ్ళు పైబడిన వారికి డబల్ పెన్షన్ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సీనియర్ సిటిజన్లకు సంబంధించి మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి సమాచారం కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇక వృద్ధాప్యంలో మరియు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితం సాఫీగా సాగిపోయేందుకు సీనియర్ సిటిజన్ల కోసం కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే చాలా పథకాలను అయితే అందుబాటులోకి తీసుకువచ్చింది. అయితే సీనియర్ సిటిజన్లు తమ జీవితాలను ప్రశాంతంగా గడపడానికి మరియు వారికి ప్రతి నెల నిర్ణీత మొత్తం అందించే ఉద్దేశంతో వృద్ధాప్య పెన్షన్ పథకాన్ని తీసుకువచ్చింది. ఈ పెన్షన్ స్కీమ్ కోసం ప్రభుత్వం ధృవీకరణ ప్రక్రియను అయితే ప్రారంభించింది. ఇక మీ ఫ్యామిలీలో వృద్ధులు ఉండి ఆదాయ వనరులు లేకపోతే ప్రభుత్వ వృద్ధాప్య పెన్షన్ పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే జాతీయ వృద్ధాప్య పథకాన్ని 1995లో కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ జాతీయ సామాజిక సహాయ కార్యక్రమంలో భాగంగా ప్రారంభించింది. ఆ తర్వాత ఈ స్కీమ్ పేరును ఇందిరాగాంధీ జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకంగా మార్చారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న అర్హులైన వారందరూ కూడా అంటే బీపీఎల్ను కూడా చేర్చడానికి ఈ స్కీమ్లో నిబంధనలు మార్చారు.
అలాగే జాతీయ వృద్ధాప్య పెన్షన్ స్కీమ్ కింద పెన్షన్ను కొంత మొత్తంలో కేంద్ర ప్రభుత్వం, కొంత భాగం రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుండి వస్తుంది. కాబట్టి ఈ పెన్షన్ అమౌంట్ ఆయా రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తదితర రాష్ట్రాల్లో సీనియర్ సిటిజన్లు వృద్ధాప్య పెన్షన్ను నెలకు 1000 రూపాయల కంటే ఎక్కువ అందుకుంటున్నారు. అయితే హిమాచల్లో 550 రూపాయలు, రాజస్థాన్లో 500, మహారాష్ట్రలో 600, బీహార్లో అయితే 400, యూపీ రాష్ట్రంలో అయితే 300 చొప్పున పెన్షన్ అనేది అందిస్తున్నారు. ఇక ఈ స్కీమ్కు 60 నుండి 79 సంవత్సరాల మధ్య వయసు ఉన్న సీనియర్ సిటిజన్లు అర్హులు. పెన్షన్ మొత్తంలో 200 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. మిగిలిన మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. 80 సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్న సీనియర్ సిటిజన్లకు ఇందిరాగాంధీ జాతీయ వృద్ధాప్య పెన్షన్ కింద నెలకు 500 రూపాయలు అయితే అందుతుంది. ఇక ఈ పెన్షన్ పొందడానికి ఎవరు అర్హులో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 60 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న సీనియర్ సిటిజన్లకు జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకానికి అర్హులు. గతంలో వయోపరిమితి 60 సంవత్సరాలు ఉండగా 60 ఏళ్లకు తగ్గించారు. దారిద్ర్య రేఖకు అనగా బీపీఎల్ దిగువన నివసిస్తున్న కుటుంబానికి చెందిన వారు ఉండాలి. లబ్ధిదారుడు కుటుంబంలో 20 ఏళ్ళ కంటే ఎక్కువ వయసు ఉన్న కుమారుడు లేదా మనవడు ఉండి అతను కూడా దారిద్ర్య రేఖకు దిగువ నివసిస్తూ ఉంటే ఈ స్కీమ్కు వారు అర్హులవుతారు. అలాగే 60 ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లు దారిద్ర్య రేఖకు దిగువన లేకపోయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి పూర్తి వృద్ధాప్య పెన్షన్ పొందేందుకు అర్హులు. ఇక ఈ పెన్షన్ పొందడానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జాతీయ వృద్ధాప్య పెన్షన్ స్కీమ్కు అర్హత ఉన్నవారు ఇంటి నుండే దరఖాస్తు చేసుకోవచ్చు. ఏప్రిల్ 1, 2016 నుండి దరఖాస్తు ప్రక్రియ ఆన్లైన్లో కూడా జరుగుతుంది. ప్రతి జిల్లాలోని బ్లాక్ స్థాయిలో ఉన్న ఆర్టీపీఎస్ కార్యాలయంలో కూడా జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.